సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మామూలుగా ఇలాంటివి జరుగుతుందని ఎప్పుడైనా ఊహించారా?
నా ఎక్స్పెక్ట్ చేయలేదన్న మేమంతా. ఆల్రెడీ శనివారం దాకా అంత మంచిగా ఉన్నా, అంతా హ్యాపీ. ఆదివారం పొద్దున్న లేస్తే అవి తెచ్చుకొని తిందాం, చికెన్ మటన్ పొద్దున్న లేచి తిందాం అనుకున్నాం. అన్నీ తెచ్చుకొని సమేసుకున్నాం, కానీ అన్నీ వెళ్ళిపోయినాయి కొట్టుకొని. ఫ్రిడ్జ్లు, కూలర్లు, గీలర్లు మొత్తం వెళ్ళిపోయినాయి. పిల్లగాల బట్టలు సహా వెళ్ళిపోయినాయి. నిన్ననే డిమార్ట్లో పోయి కూడా సరుకులు తెచ్చినాం. మా వాడు ఇంకో డ్రైవర్కి కూడా ఇవాళ డబ్బులు లేకుండా అయినా మా పరిస్థితి. మరి ఎవరు ఇస్తారు, ఏంది పరిస్థితి ఏంది అనేది ఎవరికి తెలియదు.
అంటే నిజంగా
బట్టలు కూడా లేవు ఇంట్లో. మొత్తం పరిస్థితి చూసుకుంటే రేకులు గీకులు మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయినాయి రేకులతో సహా. ఇంట్లో కూలర్లు, ఫ్రిడ్జ్లు, డైనింగ్ టేబుల్, బండి కిస్సి కట్టాల్సిన డబ్బులు కూడా ఇంట్లో ఉంటే వెళ్ళిపోయినాయి. మరి ఈ బాధ్యత ఎవరు వస్తారు, ఏంది ఏందనేది ఎవరు దాచి పెట్టుకుని డైనింగ్ టేబుల్ పెట్టినాం.
అంటే మీరు డబ్బులు దాచిపెట్టుకున్నారా?
డైనింగ్ తెలుసా ఒక 15,000 16,000 ఉంటాయి.
ఎంత డబ్బులు?
డైనింగ్ సహా కొట్టుకొని పోయింది.
అంటే మీరు ఆటో మీరు కిస్సి
ఆటో తోలి డైలీ కిస్తీ కట్టి డబ్బులు కూడా వెళ్ళిపోయినాయి మాకు. ఈరోజు డిమార్ట్లో కూడా సరుకులు కొన్నాం ఆల్రెడీ పిల్లగాళ్ళు డైపర్స్.
అంటే చూడొచ్చు,
ఇప్పుడు డైపర్ వేస్తానికి కూడా డబ్బులు లేవు. మళ్ళీ వేరే వాళ్ళని అప్పు ఫోన్పే చేయించుకొని మళ్ళీ ఇప్పుడు నేను కొనుక్కొని వచ్చిన పిల్లగాళ్ళకి అన్నం తినడానికి లేకుండా ఇప్పుడు కిలో నీళ్ళు పడితే పప్పు కూడా లేదు ఇక్కడ తినడానికి, పెరిగేసి పెడుతున్నారు. మరి పిల్లగాళ్ళు ఏం తినాలా, తల్లిదండ్రులు ఏం తినాలా, మిగతా వాళ్ళు ఏం తినాలా, పక్కన వాళ్ళు ఏం తినాలా? అటు రోడ్డుకు పోతే నీళ్ళు ఇస్తారు. ఈ డబ్బులు కొట్టపోయినా చూడట్లే. మంచినీళ్ళు కావాలంటే రోడ్డు మీద పండుకుంటారు అంతా. నీళ్ళే ముఖ్యమా, అన్నం గిన్నం కాదంట, నీళ్ళు ముఖ్యమంట. మరి ఆ పరిస్థితులు ఏంది, ప్రభావాలు ఏంది? అందరు మంచిగా ఉండాలా. ఇప్పుడు ముద్ద పెట్టారు, ఇప్పుడు వెనకాల వచ్చిన బాధ్యతలు ఏంది? మా అంటే ఇంకొక 10 కేలు ఎక్కువ వేస్తే తింటారు అందరూ, వేస్ట్ అయితే కాదు కదా. మరి ఎవరు తింటారు అది?
రైట్. వీళ్ళు ఇచ్చేది ప్రభుత్వం కాదు, స్వచ్ఛందంగా కొంతమంది వ్యాపారస్తులు వారికి ఉన్న స్థాయిలో వారు తీసుకొచ్చి పెడుతున్నారు.
ప్రభుత్వం స్వచ్ఛంగా పెడుతుర్రు. ఇప్పుడు మీరు చెప్పింది స్వచ్ఛందంగా పెడుతుర్రు, అందరూ అది అనుకోరు కదా. వేరే ఎవరు పంపించారు, పక్కనోడు ఎవరు పంపించారు, ఇంకా పక్కనోడే ఉంటాడు. వీళ్ళు తిన్నారు, నేను తినలే. ఇప్పుడు చూడు పెరుగు తింటున్నా అన్న, మరి ఏం తినాలా? ఒకడు పప్పుతో తిన్నాడు, ఒకడు సాంబార్తో తిన్నాడు. ఆయనకు వచ్చింది నాకు రాలే. ఈ బాధ ఎవరు కడుపులో ఉంటుంది, ఇంకెవరికి 100 మందికి ఎవరు చెప్పాలా?
అధికారులు కొంచెం చొరవ చూపిస్తే కొంచెం బాధితులు కొంచెమైనా న్యాయం జరుగుతుంది.
చూసుకోవాలి అందరూ. అందరూ పెట్టండి, తలాకింతేసి పెట్టినా ఒక ముద్ద పెడితే మాకు హ్యాపీయే. ఒకరు తింటారు, ఒకరు తినట్లు. అందరూ ఏమనుకుంటారు అంటే వీళ్ళు వీళ్ళకి కావాల్సిన వాళ్ళు, పక్కన వాళ్ళందరూ కానోళ్ళ.
మేము నీళ్లు తెచ్చుకోవడానికి కూడా అధికారులు వస్తుర్రు, ఇక్కడ బండ్లు పెడుతుర్రు.
ఆడ మంచినీళ్ళు ఈ రోడ్డు మీద మెయిన్ రోడ్డు మంచినీళ్ళు పోస్తే ఆ నీళ్ళకి బట్టలు ఉతుక్కుంటారు.
నీళ్ళు తెచ్చుకోవడానికి కూడా బయటికి పోలేకపోతున్నాం, నీళ్ళు సప్లై లేదు. మేము పోదామన్నా కానీ మాకు బండ్లు వాళ్ళ బండ్లు అడ్డం ఉంటున్నాయి, మాకు వాళ్ళ బండ్లు అడ్డం ఉంటున్నాయి.
ఆ నీళ్ళు వీడ తాగటానికి కూడా నీళ్ళు ఆ రోడ్డు లోపల.
కనీసం అన్నం లేదు, ఏమీ లేదు. పిల్లలతోటి ఈ విధంగా తిరుగుతున్నారు రోడ్ల మీద. రోడ్ల మీద బతుకులు అయిపోయినాయి మాయి.
నిన్న మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. తెల్లారితే మటన్ బోటి తెచ్చుకొని తిందాం అనుకున్నాం. ఆ డబ్బులు కాదు, డైర్లు వేసుకోవడానికి కూడా లేవు మా బతుకి, డ్రైవర్ల బతుకులు కూడా లేవు మాకు.
తెల్లారుజామున 6 గంటల కాంచి స్టార్ట్
తెల్లారి ఎక్స్పెక్ట్ చేసుకున్నాం మటన్ తెచ్చుకొని తిని చల్లగా పండుకుందాం అని. మటన్ పోయింది, గిటన్ పోయింది, డైనింగ్ టేబుల్ పోయింది, డబ్బులు పోయినాయి, గిబ్బులు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, కూలర్లు పోయినాయి, రేకులతో సహా అన్నీ పోయినాయి.
చాలా సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు లేదండి, ఎప్పుడు లేని విధంగా.
ఏం లేవు.
ఊహించావా ఎప్పుడైనా ఇలా
మూడు కాదు, ఇది మూడోసారి రావటం. మూడోసారి ఇంత ఎక్స్పెక్ట్ ఎప్పుడు చేయలే మూడోసార్లలో.
ఖమ్మంలో మేము ఉండబట్టి 30 సంవత్సరాలు.
ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకో ఈ రోడ్డు దాకా వస్తాయి ఎప్పుడు, ఆ చివరి దాకా రావటం ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది పిల్లగాళ్ళకి బట్టలు కూడా లేవు మా కాడ, అదే అన్ఎక్స్పెక్టెడ్.
రైట్, ఇలా చిన్న బిడ్డలకి కనీసం వేసుకోవడానికి డైపర్లు కూడా లేవంటూ కూడా బాధపడుతున్నారు. అప్పటి వరకు కూడా వేరే దగ్గరకు వెళ్ళి, అంటే షాపింగ్ మాల్స్కి వెళ్ళి అవసరమైనటువంటి వస్తువులన్నింటి కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఆదివారం రోజు ఎంతో సంతోషంగా ఉండాలని, సెలవు రోజున కుటుంబంతో సరదాగా గడపాలనుకున్నాం. కానీ ఆ ఆదివారమే ఒక్కసారిగా తమ జీవితాల్లో ఊహించని విధంగా ఇలాంటి పెను మార్పును తీసుకొస్తుందని ఊహించలేకపోయామని వీరు చెప్తున్నారు.